హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. మేము పుట్టకి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకొని వెళ్తామో చూడండి. పచ్చి చలివిడి ముద్ద, నువ్వులుంటలు, సద్దలు, బెల్లం, వడపప్పు, బెల్లం, తాంబూలం, కట్టిన పూలు కొన్ని, విడిపూలు కొన్ని, వస్త్రం, నూలుకండు, పసుపు, కుంకుమ, అలాగే అగరవత్తులు, కర్పూరం, సాంబ్రాణి, పచ్చి సలివిడి ముద్దతో తయారు చేసిన దీపం, పాలు, టెంకాయ. ఇంకా వెళ్ళేటప్పుడు అరటి పండ్లు తీసుకొని నాగుల చవితి రోజు పుట్టకు పూజిస్తాము. Thank you.